మరువను. ఈ యొక్క రాత్రికాల సమయంలో లైవ్లో వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, మీరింకా ఏసయ్యను అంగీకరించలేరేమో, ఏసయ్యకు మీ జీవితాన్ని లేదా మీ హృదయంలో చోటు ఇవ్వలేరేమో. ఈ లోకంలో మనుషులను అందరినీ ప్రేమించి మనుషులను లేదంటే మనుషులను ఎక్కువగా నమ్మి మోసపోయారేమో. ప్రియ యవనస్తులకు నా యొక్క ఏసయ్య నామంలో మీకు ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాం. బెతెస్దా దైవజనుని పక్షమున, కుటుంబం పక్షమున, యవనస్తులు దుష్టుణ్ణి జయించి ఉన్నారు అని యోహాను పత్రికలో రాయబడి ఉంది. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయంలో మీరు యవనస్తులు బలవంతులు, మీరు యవనస్తులు బలవంతులు, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు. అయితే యవన ప్రపంచం ఏమైపోతుందంటే తల్లిదండ్రుల నిర్లక్ష్యమో, లేదంటే అక్కడున్న వాళ్ళు చదువుకుంటున్న కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఒకవేళ నువ్వు దూరం ఉండి చదువుకుంటున్నావేమో, నీ తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఎవరైనా నీ యొక్క రక్త సంబంధికుల దగ్గర ఉండి చదువుకుంటున్నావేమో, సరే మంచిది. కానీ నువ్వు చదువుకుంటున్న ఆ పరిస్థితుల్లో నువ్వు నీ చదువు కంటే, నిన్ను కని పెంచిన నీ తల్లిదండ్రుల కంటే నువ్వు బయట లోకాన్ని ఒకవేళ ఎక్కువగా ప్రేమించి ఆ ప్రేమలో, ఆ అట్రాక్షన్లో నీ జీవితాన్ని నువ్వు ఏం చేసుకుంటున్నావో అర్థం కాలేని పరిస్థితుల్లో నీ ఏజ్ ఉంది, నీ వయస్సు ఉంది. అయితే ప్రియ యవన సహోదరి, యవన సోదరి, యవన బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడంటే మీరు బలవంతులు. యవనస్తులు ఎవరు చెప్పాలి తులసమ్మ? యవనస్తులందరు ఎవరు? బలవంతులు. వాళ్ళు దుష్టుని ఏం చేస్తారంట? జయిస్తారంట. నేను చాలా వీక్ ఉన్నా, నా బాడీ వీక్, నా మైండ్ వీక్ కదా, నేనేం మాట్లాడతానో, నేనేం పని చేస్తానో, నాకు ఒక బిందె చేత కాదు, నాకు ఒక బకెట్ చేత కాదు, నాకు హోంవర్క్ రాదు, లేదంటే నాకు అర్థం కాదు అనే ఆలోచనలో నువ్వు ఉన్నావేమో. ఈ ఆలోచనల మధ్యలో ఒకవేళ నీ తల్లిదండ్రుల నిర్లక్ష్యంలో కూడా నువ్వు ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఇతరులను నమ్మి, మనుషులను నమ్మి ఒకవేళ మోసపోతే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రియ తల్లిదండ్రులారా, మీ పిల్లలను ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకండి. హైదరాబాద్ మియాపూర్ ప్రాంతంలో జరిగిన ఆ యొక్క సంఘటన వింటుంటే చాలా బాధాకరం, వింటుంటే చాలా బాధాకరం. ఎందుకు అనంటే తల్లిదండ్రుల నిర్లక్ష్యమో లేదంటే యాజమాన్యం యొక్క నిర్లక్ష్యమో కానీ రెండు కుటుంబాలకి సరైన మాట లేదా సరైన కౌన్సిలింగ్ అనేది ఇవ్వకుండా బిడ్డలను వాళ్ళు చేసిన ఆ యొక్క మ్, తప్పు కావచ్చు, పొరపాటు కావచ్చు, వాళ్ళకు తెలియని స్థితిలో వాళ్ళు చేసిన ఆ అవిధేయత కావచ్చు, వాళ్ళ ప్రాణంను తీసుకునేటట్లుగా చేసింది. ఒకవేళ తల్లిదండ్రులుగా ప్రేమించి బిడ్డలను క్షమించి, ఒకవేళ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం కావచ్చు, కాలేజీ యాజమాన్యం కావచ్చు, వాళ్ళను సరైన విధంగా కౌన్సిలింగ్ ఇవ్వకుండా బిడ్డలను భయపెట్టడం ద్వారానో వాళ్ళను మానసికంగా హింసించడం ద్వారా బిడ్డలు ఈ దినమున ప్రాణాలను తీసుకున్నారు. అదే ఒక మంచి హృదయం కలిగిన, ఒక పెద్ద మనసు కలిగిన యాజమాన్యం కలిగిన బిడ్డలుగా మీరు ఒకవేళ ఆ పిల్లల్ని క్షమిస్తే ఈరోజు ఆ పిల్లలు నిజంగా భూమి మీద బ్రతుకుండే వాళ్ళు. ఆ తల్లిదండ్రులకు అలాంటి మరి కడుపు కోత అనేది ఉండేది కాదు. ఈ సమయం నందు ఎందుకు ఈ వార్తను చెప్పాల్సి వస్తుంది అంటే, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ బిడ్డల విషయమై, నీ బిడ్డల విషయమై, నీ కుటుంబం విషయమై నువ్వెంత బిజీగా ఉన్నా, నువ్వెంత ఆ, నీ నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో నువ్వెంత స్థితిలో ఉన్నా, నీ పిల్లలకు నువ్వు ఇవ్వవలసిన సమయం కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుకుంటున్నారనే ఒక ఆలోచన, లేదంటే వాళ్ళ కోసం కొంచెం సమయాన్ని నువ్వు గడిపినప్పుడు పిల్లలు అనేది తప్పు త్రోవలో ఒకవేళ వెళ్ళినా నువ్వు సరైన విధంలో వాళ్ళని ఏం చేయొచ్చు, తిరిగి తీసుకురావచ్చు. దేవునికి మహిమ కలుగును.